మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు సన్నిధానంలో నీరాటోత్సవాలు ధనుర్మాస వ్రతం పురస్కరంగా నీరాటోత్సవాలను జరిపించుకుంటున్నాం. ఇవాళ నాలుగవ రోజు ఉత్సవం. దీన్ని ధారోత్సవం ధారోత్సవం అంటాం. ధార దగ్గర జరిగే ఉత్సవానికి కనుక ధారోత్సవం అని వ్యవహారం వచ్చింది. కానీ ఆండాళ్ళు చెప్పింది నీరాట ఉత్సవం. మార్గళి నీరాడ మగిండు అని మార్గశీర్ష స్నానం చేయడం అని. ఈ స్నానాన్ని మనం చేయడం కోసమని గత 30 రోజులుగా ప్రారంభించాం, 28 రోజులుగా. ఈ 26వ రోజు నుంచి స్నానం చేయడానికి ఉద్యుక్తులై స్నానం చేస్తూ ఉండడం అనేటువంటిది. ఏంటి స్నానం అంటే? అంటే మనం ఏదైనా కార్యం చేయడానికి మామూలుగా స్నానం చేస్తాం బాహ్యమైన శౌచం కోసం. స్నానం అంటే ఊరికే మామూలుగా చేసే వ్యవహారంలో స్నానం కాదు. స్నానం అంటే భగవంతుడైనటువంటి వాడు, ఆయన యొక్క గుణాలు ఉన్నాయి. ఆయన సమస్త కళ్యాణ గుణ పూర్ణుడు. ఆయన ఆ గుణం అనేటువంటి ఆ గుణాలన్నీ కలిపి ఒక సముద్రం, గుణౌఘ అంటారు. సముద్రం, భగవంతుడనేటువంటి సముద్రంలో స్నానం చేయడం, గుణములు అనేటువంటి సముద్రంలో స్నానం చేయడం, అది అవగాహన అంటే. అంటే భగవద్గుణ అవగాహనం చేయాలి అని. హరిసరసి విగాహ్యాపీయ తేజోజలౌఘం భవమరు పరిఖిన్న ఖేదమధ్యత్యజామి అని. సాంసారికమైనటువంటి జీవనంలో రకరకాలైనటువంటి ఖేదం ఉంటాయి. ఆ ఖేదమంతా పోవాలంటే, ఇవన్నీ తొలగించుకొని పోవాలంటే భగవంతుడు అనేటువంటి గుణములు, ఆ గుణములు అనేటువంటి సముద్రంలో ములగాలి. అదనమాట జరిగేది. ఓకే, లిటరల్గా మనం ఈ స్నానం అనేటువంటిది చేస్తున్నాం, చూపిస్తున్నాం. అది కాదు ప్రధానమైనటువంటిది. భగవద్గుణానుభవం చేయాలి. ఆ చేయడం కోసమనే సంకీర్తనం చేసింది, 30 పాటల్ని పాడింది ఆండాళ్ళు. నిన్నటి రోజున ఈ ముక్తుడైనటువంటి వాడికి ఏమిటి ప్రయోజనం, అంతిమ లక్ష్యం ఏంటి అంటే మోక్షం. మోక్షం పొందాలంటే ఏం కావాలి అంటే మనందరికీ తెలుసు, మనమంతా భగవద్గీత కర్మ, జ్ఞానము, భక్తి, ప్రపత్తి, ఇంకోటి ఇంకోటి అని. ఇవేమీ కాదు. మేము అందరికీ అన్నీ రావు కదా. కర్మ చేసిన వాళ్ళు, సక్రమ కర్మాచరణం చేయలేని వాళ్ళు ఉన్నారు, అధ్యయనం చేయలేనటువంటి వాళ్ళు ఉన్నారు, శాస్త్ర పరిజ్ఞానం పొందలేనటువంటి వాళ్ళు ఉంటారు. అందరికీ సాధ్యం కాదు కదా. మరి మనకున్న అర్హత ఏంటి భగవంతుడిని పొందాలి అంటే? అంటే ఉందన్నై పిరవి పెరుందమై పుణ్యం యాముడయో అన్నారు నిన్నటి రోజున. కృష్ణ, నీతో కలిసి గొల్లకులంలో పుట్టాం కదా మేము, అది మేము చేసుకున్న పుణ్యమయ్యా. ఆ పుణ్యం మాకుంది. నీతో సమానంగా నువ్వు జన్మించినటువంటి కాలంలో మేము జన్మించాం, నువ్వు జన్మించినటువంటి వంశంలో మేము జన్మించాం, మేమందరం నీకోసమని ఉన్నటి వాళ్ళు. అది మేము చేసుకున్న పుణ్యం. అంచేత నువ్వు మాకు ఆ నీ యొక్క అనుగ్రహాన్ని మా మీద ప్రసరింప చేయాలి అని నిన్నటి రోజున ప్రార్థించారు గోపికలు. ఇవాళ సాధకుడైనటువంటి వాడికి ఏం కావాలి అంటే సిత్తం సిరుగాలే వందు ఉన్నై సేవిత్తు ఉన్ పొతామరయడియే పోత్తుం పొరుள் கேளாய் பெத்தன்மை துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவலங்களை கொள்ளாமற் போகாது இத்தை பறைகொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேற்பிறவிக்கும் உந்தன்னோடு தோமேயாவும் உனக்கே நாம் ஆள் செய்வோம் மத்தை நம் காமங்கள் மாத்து எல்லோரும் పావాయ్. కోరికలు ఉన్నాయి చాలాను. ఎలాగొచ్చే మేము? సిత్తం సిరుగాలే వందు, కాలము సిరుకాలము, సిత్తం సిరుగాలము. సూర్యుడు ఉదయించిన తర్వాత పొద్దొచ్చింది అంటాం. సూర్యుడు ఉదయించడానికి ముందు కాలం, మళ్ళీ అదేదో సంధ్యాకాలం తూర్పు, ఇంకా ముందు బ్రాహ్మీ ముహూర్తంలో అని. అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి స్నానం చేసి చలిలో చన్నీళ్లు స్నానం చేసి వచ్చాం. సిత్తం సిరుగాలే మందు, ఎందుకు వచ్చాం? ఉన్నై సేవిత్తు, నిన్ను సేవించడం కోసం వచ్చాం స్వామి. పొత్తామరయడియే పోత్తం పొరుள் కేళాయ్, నీ శ్రీపాద పద్మాలని ఆశ్రయించడానికి వచ్చాం కదా, కారణం ఏంటి, దాని ప్రయోజనం ఏమిటి చెప్తా విను. పొరుள் కేళాయ్ విను. పెద్దన్మే తున్నం కులத்தில் పిరందు, ఉదర పోషణం కోసం జీవించేటువంటి కులంలో పుట్టాము మేము. మాకేం తెలీదు. పశువులు వెళుతుంటే వాడి వెనకాతలు తిరగడం, అవేం తింటే వాటితో పాటు అడవుల్లో కానాలో ఏది పడితే తినడం, గడ్డి కాదం ఏదో ఒకటి. అలాంటి కులంలో పుట్టిన పొందన్నోడు తోమేయాము, మాకు ఆ కులంలో పెద్దన్మై కులத்தில் పిరందు ఎందుకు నీ కుత్తేవలంగళై కొల్లామర్ పోగాదు. నీ యొక్క కుత్తం అంటే సేవ, నీ సేవని మేము లేకుండా దూరం చేసుకోకుండా ఉండాలి మేము. అంటే సరే సేవించుకుంటారా, ఉన్నాను కదా కృష్ణుడిని నేను, మీరందరూ నన్ను సేవించండి అంటే స్వామి ఇత్తై పరగొల్వానమృకాన్ గోవింద, ఇక్కడ ఇప్పుడు సేవించడం కాదయ్యా.
ఎత్తైக்கும் ఏழేழ் பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே యావోం. స్వామి, ఇక్కడ పుట్టి కృష్ణుడుగా ఉన్నప్పుడు లేదా ఇక్కడ ఉన్నప్పుడు పుట్టినప్పుడు సేవ చేయడం కాదయ్యా, ఏడేడు జన్మలకి నువ్వు రాముడుగా ఉంటే రాముడుగా, కృష్ణుడుగా ఉంటే కృష్ణుడుగా, లేకపోతే ఇంకో వామనుడుగా ఉంటే వామనుడుగా, ఎక్కడ నువ్వు ఉంటే అక్కడ మేము ఉండి సేవ చేసేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించు స్వామి. ఉన్నోడుతోమే యావోం, నీతో ఒకటే ఉండాలి. ఉనక్కే నామాయ్ చేయవు, నీకే మేము కైంకర్యం చేయాలి. ఉనక్కే నామాయ్ చేయవు చేస్తే అలాగుండాలి, అంతే తప్ప నంకామంగళ్ మత్తు మాకు ఇంకే కోరికలు కలగకుండా చేయాలి. ఇంకెక్కడో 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 ఏదో చేయాలని కాకుండా నీకే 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 సేవ చేసేటువంటి స్థితిని మాకు అనుగ్రహించు స్వామి అని వాటి పాసురంలో ఆండాళ్ కీర్తించారు.